కశ్యప ప్రజాపతి మాటలు విన్న గరుత్మంతుడు ఆ ఏనుగుని తాబేల్ని తినడానికి బయలుదేరతాడు. అక్కడ ఉన్న ఏనుగుని తాబేల్ని గరుత్మంతుడు తన కాళ్ళతో పట్టుకుని గాలిలోకి ఎగిరాడు. వీటిని తినడానికి సరైన చోటు కోసం గరుత్మంతుడు చూస్తున్నాడు. అలా వెళ్తూ ఉండగా వనంబు అనే అడవి వైపుకి వెళ్తాడు. అక్కడ ఒక రోహిణము అనే ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు గరుత్మంతుడిని పిలిచి, గరుత్మంత, నా కొమ్మ మీద వాలి నీ ఆహారం తిను అని అంటుంది. గరుత్మంతుడు ఆ చెట్టు కొమ్మ మీద తన ఆహారం పెట్టుకుని ఆయన తినడానికి సిద్ధమవుతున్న సమయానికి ఆ బరువుకి కొమ్మ విరిగిపోతుంది. అదే కొమ్మ కింద వాలకేయులు అనే పక్షులు సూర్యుడి కిరణాలను ఆహారంగా తీసుకుని తపస్సు చేస్తూ ఉంటాయి. వాటి తపస్సుకి భంగం కలగకుండా వారు వేలాడుతున్న కొమ్మని నోటితో ఆయన ఆహారాన్ని రెండు కాళ్ళతో పట్టుకుని గరుత్మంతుడు ఎగిరిపోయాడు. అలా వాటిని పట్టుకుని గంధమాత పర్వతానికి వెళ్ళాడు. అక్కడ ఆయన తండ్రి కశ్యప మహారాజుని కలుసుకున్నాడు.